బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ దేశంలో హిందువుల మీద దాడులు ఆపండి, అల్ మైనార్టీలు బంగ్లాదేశ్లో హిందువులు అని ఒక పిలుపిచ్చారు. ఇదేమాత్రం మన దేశ భద్రతకు ప్రతిష్టకు దోహదం చెయ్యదు, మనకు ఇది ఏమాత్రం మన సాంప్రదాయం కాదు, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు. అలాగే ఈ వీటిని ఆపటం కోసం కొంచెం మత సామరస్యం కోసం ప్రయత్నించిన వాళ్ళ ఉదాహరణలు అవన్నీ కూడా ఆయన చెప్పారు. నిజంగానే బంగ్లాదేశ్లో దేవాలయాల మీద అలాగే హిందూ సంఘాలు వాళ్ళు ఎక్కువగా ఉన్న చోట్ల దాడులు జరుగుతున్నాయి, తీవ్రమైనవి అనే వార్తలు మనం వింటున్నాము. ఇవి చాలా ఆందోళన కలిగిస్తాయి. ఎప్పుడైనా ప్రజల మధ్య అందులో మతాల వారీగా జరగటం ఏమాత్రం అనుమతించకూడదు. అలాగే యూనస్కు పంపిన సందేశంలో ప్రధాని నరేంద్ర మోదీ కూడా అన్ని సాధారణ పరిస్థితులు వస్తాయని, హిందువులతో సహా మైనార్టీల మీద దాడులు ఆగుతాయని నేను ఆశిస్తున్నానని కూడా చాలా సూటిగానే చెప్పారు. ఇదంతా వాస్తవమే. కానీ ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చిందన్న దాన్ని కూడా ఒక భారత వ్యతిరేకత ఇక్కడ ఆ రూపంలో వ్యక్తమవుతుందా అని. అంతకు ముందు కాలంలో హోంమంత్రి అమిత్ షా అయితే కనుక కీటకాల్లాగా వీళ్ళు వస్తున్నారు బంగ్లాదేశ్ నుంచి, ఈ చొరబాటుదారులను ఏమాత్రం సహించేది లేదు, ఈ పద్ధతిలో ప్రకటనలు చేశారు. వాళ్ళ ప్రకటనలన్నింటిలో ఈ ఈ అంశం తప్పకుండా ఉండేది. అలాగే అక్కడ వచ్చిన పరిణామాలన్నీ కూడా ఏదో ఒక మతం వాళ్ళు చేస్తున్నారు, ఒక మతానికి వ్యతిరేకంగా అన్నట్టు చాలా వ్యాఖ్యలు వచ్చాయి. ఇంకొకటి బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు, ఉదాహరణకు సువేందు అధికారి ఉంటాడు బెంగాల్లో బీజేపీ నాయకుడు, ఆయన అయితే కనుక బంగ్లాదేశ్ నుంచి కోటి మంది హిందువులు భారతదేశంలోకి వచ్చేస్తారు, దీనికోసం మనము సిఏఏ పౌరసత్వ సవరణ చట్టం నిబంధనలు కూడా సవరించాలి, వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడాడు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ మాట్లాడారు, యోగి ఆదిత్యనాథ్ మాట్లాడారు. ఒక్కసారిగా ఇది అక్కడున్న వాళ్ళను ఇక్కడి నుంచి ఏదో కాపాడదామన్న పద్ధతిలో ఒక మతపరమైన విభజన, అక్కడ శాంతి ఎలా నెలకొల్పాలి, అలాగే వాళ్ళ మీద దాడులు, హిందువుల మీద దాడులు ఎలా ఆపాలి అన్నది తప్పకుండా బంగ్లాదేశ్ ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్య. అంతర్జాతీయ సమాజం కూడా దానికి దోహదం చేయాలి, సహకరించాలి, అలా అందుకు ఆ విధంగా వాళ్ళకి చెప్పాలి. కానీ అలా కాకుండా దీన్ని ఏదో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాల్లో చూడటము, లేదా వాళ్ళందరికీ మేము ఆశ్రయం కల్పిస్తాం, మేము పిలుస్తామనే పద్ధతిలో మాట్లాడటం మటుకు ఇది సరైనటువంటి పరిష్కారానికి దోవ తీయదు. మరీ ముఖ్యంగా పెద్ద రాష్ట్రాలు, సరిహద్దు రాష్ట్రాలు, అంతకుముందు నుంచి మనకు అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ప్రకోపించి అవి ఒక్కొక్క తీవ్రం అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు యూనస్ కూడా బహిరంగంగా ఈ ప్రకటన చేయాల్సి వచ్చింది. అయితే అదే సమయంలో కొన్ని ఫేక్ వీడియోలు కూడా అవుతున్నాయి, పాత ఘటనలు కూడా పెట్టి చూపిస్తున్నారు. ఇట్లాంటి వార్తలు కూడా మనం చూస్తున్నాం. దాడులు నిజం, భారీ ఎత్తున వందల మంది వాటికి గురవుతున్నారు, బలవుతున్నారని కూడా. ఎప్పుడైనా ఎక్కడైనా మతతత్వాలు పెరిగితే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం ఇట్లాంటివి జరుగుతాయి. చాలా దురదృష్టకరమైన పరిస్థితి. అందులో బంగ్లాదేశ్లో వాళ్ళ పరిస్థితి మీద వాళ్ళకే పూర్తి అదుపు లేని అప్పుడు వీటిని ఇప్పటికిప్పుడు ఎవరు వీటిని ఆపేటంత పట్టు శక్తి చూపగలుగుతారనేది కూడా పెద్ద సమస్యనే. కానీ కనీసం మన దేశం బాధ్యతాయుతమైన పొరుగు దేశంగా సహకార హస్తం అందించటం, రెండోది మత కోణం అనేది దీంట్లోకి ముందుకు వచ్చేసి మతపరమైన సమస్యగా ఈ దేశాల మధ్య సంబంధంగా దౌత్యపరంగా పరిష్కరించుకోవాలి తప్ప మతపరంగా చూడడం వల్ల లేదా వాళ్ళని ఇక్కడికి రమ్మంటాం ఇంకేదో చేయటం వల్ల దీనికోసం మా పౌరసత్వాన్ని సవరించి రాణిస్తామని ఇవన్నీ కూడా పరిష్కారం చూపించవు. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వ బాధ్యుడిగా ఉన్న మహమ్మద్ యూనస్ పిలుపుకైనా ఏమైనా స్పందిస్తారా? సైన్యం కూడా దీంట్లోకి రంగంలోకి వచ్చి ఏమన్నా చేసి అదుపు చేస్తుందా పరిస్థితిని అన్నది మనం ఆశించాలి.